శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పేరు పేరున అడుగుతున్నానండి, ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. ఇప్పటి వరకు నా దగ్గర కొన్ని వేలల్లో కరెక్షన్స్ తీసుకొని లక్షలలో, దాదాపుగా లక్షలలోనే ఉంటారు నాకు తెలిసి. చాలామంది మంచి మంచి కరెక్షన్స్ ఇచ్చానండి, మంచి అద్భుతంగా బాగుపడ్డారు. ఈ నెంబర్ పవర్ ఏంటో వాళ్ళకు తెలిసిపోయింది. ఆ నెంబరు యొక్క స్థితిగతులను మారిస్తే వాళ్ళ జీవితంలో ఎంత అద్భుతంగా రాణిస్తున్నారు అనేది కూడా వాళ్ళు తెలుసుకున్నారు. నిజంగా నెంబర్కి ప్రాణశక్తి ఉంటుందండి, అక్షరానికి ఉంటుంది, నెంబర్లకు ఉంటుంది. మనం ఒక మంచి పొజిషన్లో ఉండాలంటే, అనతి కాలంలోనే ఉన్నతంగా జీవించాలంటే ఈ నెంబర్లు ఎంతో ప్రాముఖ్యత వహిస్తాయి. దయచేసి నమ్మండి. నమ్మినటువంటి వారందరూ కూడా ప్రయోజకులు అవుతారు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. నా కళ్ళ ముందు చూశాను, కొన్ని వేల మందిని చూశాను, కళ్ళ నా కళ్ళ ముందే చూశాను. వచ్చినప్పుడు ఒకలాగా, ఆ తర్వాత మరొకలాగా మారిపోయినటువంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి. హైదరాబాద్ మహానగరానికి కట్టుబట్టలతో వచ్చినటువంటి వారు ఈరోజు కోట్లలో బిజినెస్లు చేసి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. నా దగ్గరకు వచ్చినటువంటి వారు కట్టుబట్టలతో, నిజంగా ఆ భగవంతుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎంతో మంది ఎంతో మందిని బాగుపరిచారు. ఎంతో మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి. వ్యాపారంలో సక్సెస్ఫుల్ రిజల్ట్ బాగా సంపాదించారు ఒక్కొక్కరు. నిజమండి, అద్భుతంగా రాణించారు. ఈ మధ్యకాలంలో ఒక అతను నా దగ్గర కరెక్షన్ తీసుకున్నాడు. ఈ మధ్యకాలంలో అంటే ఈ మధ్యకాలంలో కాదండి, కోవిడ్ అన బిఫోర్ నేను అతను కరెక్షన్ ఇచ్చి నీ లైఫ్ స్టైల్ మొత్తం మారిపోతుంది, నీకు బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పినప్పుడు అతను నమ్మలేదు. ఆ తర్వాత కాలమే సమాధానం చెప్పింది. యాదృచ్ఛికంగా అతనికి కొంత అమౌంట్ రావడం, దాంతో రియల్ ఎస్టేట్ నడిపించడం, కోట్లు సంపాదించడం, పది రూపాయలు పెట్టుబడి పెట్టుబడి పెట్టినటువంటి భూములు లాభించి కోట్లలో లాభాలు సైతం సంపాదించుకొని ఉన్నతంగా బతికారండి. సంతోషం, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. బాగుపడాలండి, ప్రతి ఒక్కరూ బాగుపడాలి. నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా మీకంటూ ఒక స్థానం ఉంది, స్థాయి ఉందని కూడా తేల్చి చెప్పాలి. కుండబద్దలు కొట్టి చెప్తున్నానండి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో S అనే అక్షరాలతో పేరు మొదలయ్యేటువంటి వారికి కొంత ప్రమాదం పొంచి ఉందనే చెప్పవచ్చు. నేను ఎప్పుడు నెగిటివ్ చెప్పలేదండి, దయచేసి తప్పుగా అనుకోవద్దండి. ఎప్పుడు కూడా అధైర్యపడొద్దు, అధైర్యం అస్సలే చెందవద్దు. ఇప్పుడు సమస్య ఉంది, పరిష్కారం నేను చూపెడతాను అంటున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ సమస్యకు పరిష్కారం లేదనుకోండి, ఈ విషయం మీతో చెప్పకపోయేవారు.
అది చాలా ప్రాబ్లం. అంటే మీరు మీరు ముందుకు నడవండి, నేను ఉన్నాను అని మీకు చెప్తున్నాను, అంతేగాని అయ్యో ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు అసలు బాగాలేదు, డేంజర్గా ఉంది, ప్రాబ్లమ్స్ వస్తాయి, సమస్యలు వస్తాయి అని ఇంట్లో కూర్చున్నారు అనుకోండి, ఏమవుతుందండి? ఏం జరగదు. మనం సమస్య వస్తుందని తెలిసినప్పుడు దాన్ని పరిష్కారం గురించి ఆలోచిస్తే ఆ సమస్య మనం దాటించవచ్చు. ఎస్, మనం ముందస్తు జాగ్రత్త పడాలి. ఎందుకు ఈ ఎస్ అనే అక్షరానికి రెండు వేల ఇరవై నాలుగు సంబంధం ఏంటి అంటే, చూడండి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని మొత్తం కొడితే ఎనిమిదో నంబర్ వస్తుంది. ఈ ఇరవై నాలుగో నంబర్ను కొడితే ఆరో నంబర్ వస్తుంది. ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ ఆరో ఆరో నంబర్ వస్తుంది. శుక్రుడు ఎస్ అనే అక్షరంతో పేరు పెట్టుకున్న గురువు మరియు రవికి సంబంధించిన కాంబినేషన్ ఎస్ అనే అక్షరం. ఈ శుక్రుని స్థితి ఈ ఎస్ అంటే వన్కు త్రీకి పడదండి అస్సలు, ఎట్టి పరిస్థితుల్లో పడదు. దానివల్ల ఏం జరుగుతుందంటే అనుకోని నష్టాలు, వ్యాపారంలో విపరీతమైనటువంటి నష్టాలు. ఒక గ్రాఫ్ ఇప్పుడు మనం జారుడు బండ మీద ఎలా కూర్చుని జారిపోతామో అలా ఠకీమని జారిపోతారు. అసలు అర్థం కాదు, అసలు ఏమాత్రం అర్థం కాదు. నెత్తినోరు కొట్టుకుంటారు, ఏది ఇంత ప్రాబ్లంలో ఉన్నాము, ఇట్లా ఎందుకు జరిగింది, ఈ విధంగా మనసు టెన్షన్ టెన్షన్ పడిపోతారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, మనకు సమస్య వస్తుందన్నప్పుడు కొంచెం జాగ్రత్త, ఈ రూట్ కాదు ఈ రూట్లో వెళ్ళు అని చెప్పారు అనుకోండి, ఆ రూట్లో వెళ్ళొచ్చు. ముఖ్యంగా ఇప్పుడు చాలామంది, నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళలో చాలామంది చెప్తుంటారు, ఏమని చెప్తుంటారండి, సార్ మాకు రెండు వేల పద్దెనిమిది అనేది అసలు రాయల్టీ అంటే రాయల్టీ సార్, అసలు కట్టలు కట్టలే నోట్లు, డబ్బులు కట్టలు కట్టలు చూశాను సార్, అసలు డబ్బుకు కొదవలేదు. కానీ రెండు వేల పద్దెనిమిది దాటినాక రెండు వేల ఇరవై ఇరవై ఒకటో జరిగినప్పుడు మొత్తం నష్టపోయాం సార్, డబ్బులన్నీ పోయినాయి సార్, మొత్తం సంపాదించిందంతా జీరో అయిపోయింది సార్, శూన్యం అయిపోయింది సార్ అంటారు. ఎందుకంటే ఆ సంవత్సరానికి ఉన్నటువంటి పవర్ అది. అదే అలాంటి ఇప్పుడు చాలామంది నేను కోట్లు సంపాదించాను, లక్షలు సంపాదించాను, నాకేం జరుగుతుంది పో అనుకుంటారు. కానీ ఏదైనా మనం అనుకోకుండా పెట్టుబడులు పెట్టడం, రివర్స్గా జరిగిపోవడం, నష్టానికి చవి చూడడం, మనం చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఎలా, చేతులు కాలకముందే జాగ్రత్త తీసుకోవాలి. మనం అనుకుంటాం అబ్బా ఎంత పని చేసాం, ఈ అసలు ఈ దీనిలో ఇన్వెస్ట్ పెట్టకుండా అయిపో, నా కర్మ కొద్ది పెట్టాను అనుకుంటాను. నేను ఒక అతన్ని వద్దు వద్దు ఈ సంవత్సరం నీకు పని చేయదు అని చెప్పాను. పోయి ఆ ఎలా అంటే అతను పోయి పోయి మంచిగా చక్కగా ఒక ఒక స్థలం కొనుక్కున్నాడు, ఒక ఎకరాల కొద్ది పొలం కొన్నాడు. పరిస్థితులు ఎంత దారుణం అంటే ఈ సంవత్సరం నీకు కలిసి రాదంటే ఆ సంవత్సరంలో కొన్నాడు. ఆ తర్వాత ఏమైందంటే ఆ భూమి లిటిగేషన్లో ఉండడం, ఉన్న ఆస్తులను నమ్ముకోవడం, ఇంట్రెస్ట్లు కట్టలేక అసలు మహా మహా తిప్పల పడిపోయాడండి నిజంగా. కాబట్టి ధైర్యంగా ఉండండి, నేనున్నాను. అందుకే నేను చెప్పేది ఒకటేనండి, పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మనం సరి చేసుకోవాలి. ఈ పేరును సంఖ్యాబలం సరి చేస్తే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వారికి మంచి జరుగుతుంది.
మనకు ఒకటేనండి, మనం ఇక్కడ కరెక్ట్గా ఉన్నాం అనుకోండి, ఎవరికి భయపడిన అవసరం లేదు. ఒక పోలీస్ అన్న పోలీస్ అతను వస్తాడు ఇక్కడ మన దగ్గరికి, మనం అతనికి మనం ఎందుకు భయపడతాం చెప్పండి? మనం ఏదైనా తప్పు పని చేస్తే అతన్ని చూడంగానే భయపడాలి. మనం తప్పు చేయలేదు, మనం ఎందుకు భయపడాల్సి, ఎవరికి భయపడిన అవసరమే లేదు. అవునండి, మనం ఎంత కరెక్ట్గా ఉంటామో అంత జీవితం మనకు లభిస్తుంది. అది నేను చెప్పేది. అందుకే S అనే అక్షరంతో పేరు పెట్టే వారికి నష్టం జరగకుండా నేను చేస్తాను, నేను కాపాడుతాను. ఫస్ట్ మీ బర్త్ నంబరు, మీ డెస్టినీ నంబరు, మీ రాశి ఏంటి, నక్షత్రం ఏంటి, లగ్నం ఏంటో తెలియాలి. తెలిసి దాని ప్రకారం నేను సెట్ చేస్తాను. ఇప్పుడు S అనే అక్షరం కుంభరాశి, సింపుల్గా చెప్తాను. సునీలో, సుధాకరో, సదయ్యనో ఏదో ఒక పేరు అయితే ఎస్తో స్టార్ట్ అయితే కుంభరాశి వారా. కుంభరాశి వారికి ఏలినాడు శని నడుస్తుంది కదా, మీకు తెలిసినటువంటి విషయం. ఇది కూడా ఎఫెక్టే ఒక విధంగా చెప్పాలంటే. నేను పదే పదే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మొన్న రెండు వందల మందికి శని హోమం జరిపించానండి. కొన్ని వందలలో మాకు అప్లికేషన్ అంటే వాళ్ళు వాళ్ళు వచ్చి మాకు కావాలి కావాలి ఎవరికి లేవండి. ఆ రెండు వందల మందికి తప్ప నేను ఎవరికి చేయలేదు. వాళ్ళకి వీడియోలు కూడా వస్తున్నాయి, చూసుకోండి. ఎంత అద్భుతంగా జరిగిందండి శని హోమం. నిజంగా నాకైతే పది మందిని బాగుపరుస్తున్నాను అని ఒక ఆత్మ సంతృప్తి అయితే నా దగ్గర ఉంది. నేను ఖచ్చితంగా నేను చెప్తాను, మంచి జరుగుతుందండి. మీరు ఒక సంవత్సరంలో ఒక రేంజ్కి ఎదగాలి. ఆ భగవంతుడు నేను కోరుకున్నది అదే. మీరు బాగుపడతారండి, నా మాట ఫలిస్తుంది మీకు ఖచ్చితంగా. శని హోమం ఎవరైతే జరిపించారో రెండు వందలు చాలా మంది ఫోన్లు చేశారు. లాస్ట్ టైంలో కూడా చాలా మంది చేశారు. కొంతమందికే ఇచ్చాము, అది కొంతమందికే అది ఇవ్వడం జరిగింది. అది మన క్లయింట్లకు మాత్రమే ఇచ్చాం, బయటి వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. బయటి వారు చాలా మంది ఫోన్ చేశారు, ఎవరికి మన దగ్గర కరెక్షన్ తీసుకున్న వారికే ఇచ్చారండి. నన్ను నమ్ముకొని నా దగ్గరకు వచ్చిన వాళ్ళకే ఇచ్చాను. అయినా పర్లేదండి, నెక్స్ట్ మంత్లో కూడా నేను శని హోమం జరిపిస్తాను తప్పకుండా. మీరు ఇప్పుడే బుక్ చేసుకోండి. అది ఎప్పుడు ఏ టైం అయినా కానీ మీరు బుక్ చేసి పెట్టుకోండి. నేను ఒక టైం, ఒక దాని యొక్క వర్జ ముహూర్తాన్ని నేను చూస్తాను. చూసి మళ్ళీ శని ప్రభావం ఎప్పుడు మనకు ఫేవర్గా మారుతుందని వచ్చే నెలలో మళ్ళీ స్టార్ట్ చేస్తాను. మీరు ఏం టెన్షన్ పడద్దు. ఎవరైనా మామూలుగా శని హోమంలో పాల్గొనలేనటువంటి వారు ఎవరైనా కూడా మళ్ళీ నెక్స్ట్ మంత్లో కంపల్సరీ ఫిబ్రవరి మాసంలో నేను శని హోమం జరిపిస్తాను. మీరు ఫస్టే బుక్ చేసి పెట్టుకోండి. ఇప్పట్లాగా రెండు వందల మందికి ఇప్పుడు, ఎందుకంటే ఈ శని హోమం జరిపించినప్పుడు చతుర్ముఖ దిగ్బంధనం అయితే చేయాలి కదా. చతుర్ముఖ దిగ్బంధనం చేసిన తర్వాతనే అవి నెల రోజులు కాపాడుతూ, ఇప్పుడు దీపాలు పెట్టారు, మళ్ళీ చతుర్ముఖ దిగ్బంధనానికి దీపాలు వెలిగించాను. దాంట్లో రెండు వందల మందికి మళ్ళీ రెండు వందల మందికి చేస్తున్నాను. ఎవరైనా అవకాశం అంటే మీకు కావాల్సినటువంటి తప్పకుండా చేసుకోండి, ఫస్టే బుక్ చేసుకోండి. S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వరకు రెండు వేల ఇరవై నాలుగు కొంచెం జాగ్రత్త అవసరమే. ఉద్యోగ విషయంలో కానీ, ప్రమోషన్ల విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, విదేశీ ప్రయాణాలు ముఖ్యంగానండి, పదే పదే చెప్తున్నాను, విదేశీ ప్రయాణాలు ఆటంకాలు జరగకుండా ఉండాలంటే ఈ యొక్క ఎస్ అనే అక్షరము కుంభరాశికి సంబంధించింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏలినాడు శని లాభస్థానంలోనే శని ఉన్నాడు, జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఫ్యూచర్లో మీరు ఎలాంటి ఇబ్బందులు పడద్దు, ఎవరిని మీరు చేయి చాచి ఒక పైసా కూడా అడగకూడదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, మీరు ఉన్నతంగా బ్రతకాలి, జీవించాలి. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ పిల్లలకి, మీ తల్లిదండ్రులకి మీరు తప్పకుండా మీరు సేవ చేయాలి. మీరు వాళ్ళకు సహాయ సహకారాలు వాళ్ళకి ఎప్పటికీ జీవితకాలం అందివ్వాలి. చాలా మందికి చెప్తున్నానండి, ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు నేను చెప్పినట్టుగా మీరు ఫాలో అవ్వండి. ఈ సంవత్సరం ఏం జరగకుండా నేను చూస్తాను, ఏ టెన్షన్ అవసరం లేదు. మంచి మార్పు చేస్తాను, మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మంచి చక్కగా సరి చేస్తాను. నేను చూసేది అన్ని విధాలుగా చూస్తాను కాబట్టి namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా పరిచయం చేస్తాను. కాబట్టి సమస్య ఏదైనా పరిష్కారం ఒకటే, అది న్యూమరాలజీ తప్పకుండా లభిస్తుంది. ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నేను చూసుకునే బాధ్యత నాది. నమ్మకుంటే మీరు ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకుని సిద్ధంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.